Hi guys, welcome back to Manu Thoughts. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మంచు మనోజ్ వాళ్ళ ఇంట్లో ఏవేవో గొడవలు జరుగుతున్నాయి, ఆ గొడవల గురించి మాట్లాడుకుందాం. అసలు ఏం జరిగిందంటే, మంచు మనోజ్ మోహన్ బాబు దగ్గర ఎప్పటి నుంచో పనిచేస్తున్న ఒక పర్సన్ని ఏవేవో కారణాల వల్ల కొట్టడం జరిగింది. ఆ విషయం మోహన్ బాబుకి తెలిసి మనోజ్కి కాల్ చేసి మనోజ్ని తిట్టాడు. ఏమన్నా అంటే నాకు చెప్పు, నేను మందలిస్తా కదా, నువ్వెవరు వాళ్ళని కొట్టడానికని మనోజ్ని తిట్టాడు. మనోజ్ తండ్రి అని చూడకుండా తిట్టడం, ఎలా పడితే అలా మాట్లాడటం అలా చేశాడు. అలా జరుగుతున్న క్రమంలో ఆస్తి గురించి ఎప్పటి నుంచో నడుస్తున్న ఆస్తి తగాదాలు మళ్ళీ వచ్చాయి. తర్వాత రోజు ఒక ఫామ్ హౌస్కి అయితే వెళ్ళారు. మోహన్ బాబు ఎప్పటి నుంచో 10 సంవత్సరాల నుంచి నివసిస్తున్న ఫామ్ హౌస్కి అయితే వెళ్ళారు. ఆ ఫామ్ హౌస్ పేరు ఫహద్ షరీఫ్ అనే ఫామ్ హౌస్కి వెళ్ళారు. ఆ మాట్లాడుతున్న టైంలో మాట మాట అనుకొని మనోజ్ని మోహన్ బాబు అనుచరుడు దాడి చేశాడు. మనోజ్ 100కి డైల్ అయితే చేశాడు పోలీసులకి, ఇట్లా నన్ను కొడుతున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. ఇలా నాపై దాడి చేశారు. అటాక్ చేసిన తర్వాత హాస్పిటల్ కూడా వెళ్ళాడు మనోజ్. ఆ వీడియో బయటికి కూడా వచ్చేసింది. మోహన్ బాబు కూడా కంప్లైంట్ చేశారంట, నా మీద నా వైఫ్ మీద అటాక్ చేశాడు అని. నిజమేంటో ఎవరికి తెలియదు, చూడాలి అసలు ఏమేం జరుగుతుందో, ఇంకా ఏం జరగబోతుందో అనేది. తర్వాత రోజు మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి 10 మంది మీద కంప్లైంట్ ఇచ్చాడంట. ఆ 10 మంది ఎవరో కాదు, మోహన్ బాబు వాళ్ళ అనుచరులు. ఆ అనుచరుల మీద కంప్లైంట్ ఇచ్చారు, ఇలా నన్ను కొట్టి సీసీ కెమెరాలు తీసుకుపోయి ఇంట్లో నన్ను బంధించి ఇలా నన్ను గాయపరిచారు, నాకు పోలీస్ సపోర్ట్ కావాలి అని చెప్పేసి ఇట్లా పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడంట. తర్వాత రోజు మోహన్ బాబు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడంట మనోజ్ మీద, మనోజ్ వైఫ్ మీద, ఇట్లా నా మీద నా వైఫ్ మీద దాడి చేశారు వీళ్ళిద్దరూ, నన్ను వీళ్ళు చంపడానికి ప్రయత్నిస్తున్నారు, పోలీసులు నన్ను రక్షించాల్సిందిగా, నాకు ప్రాణహాని ఉంది, పోలీస్ సపోర్ట్ నాకు కావాలని చెప్పేసి తర్వాత రోజు మోహన్ బాబు కూడా కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్లో. అలా జరుగుతున్న క్రమంలో అంటే ఆ గొడవలు ఇప్పట్లో ఆగేలా లేవు. మంచు మనోజ్ అండ్ విష్ణు గారి మదర్, అదే మోహన్ బాబు గారి వైఫ్ ఒక లెటర్ అయితే రాశారు పోలీస్ స్టేషన్కి. ఆ లెటర్లో మంచు విష్ణుకి సపోర్ట్ చేస్తూ ఆమె కొన్ని కామెంట్స్ చేశారు. డిసెంబర్ 14న నిర్మలా గారి బర్త్డే అంట. ఆ బర్త్డే సందర్భంగా మంచు విష్ణు ఆమె బర్త్డే సెలబ్రేట్ చేశాడు, కేక్ కట్ చేశాడు. మంచు విష్ణు ఎంటర్ అయ్యే వీడియోని తీసుకొని దాన్ని రాంగ్గా పోర్ట్రేట్ చేసి పోలీసులకి కంప్లైంట్ చేస్తున్నారంట. మనోజ్ ఏం చేశాడంటే ఆ ఫుటేజ్ని తీసుకొని విష్ణు తన అనుచరులతో వచ్చి రచ్చరచ్చ చేశాడని చెప్పి కంప్లైంట్ చేశాడంట అని, జనరేటర్లో షుగర్ కూడా పోశాడు, దానివల్ల కరెంట్ ఆగిపోయిందని చెప్పి కంప్లైంట్ చేశాడంట మనోజ్. ఆ కంప్లైంట్లో నిజం లేదని చెప్పి మనోజ్ వాళ్ళ మదరే ఒక లెటర్లో పోస్ట్ చేశారు పోలీసులకి. విష్ణు ఓన్లీ వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిపోయాడు, నా బర్త్డేని సెలబ్రేట్ చేశాడు, తన రూమ్లో ఉన్న సామాన్లు తీసుకొని వెళ్ళాడు. ఉన్న కొంచెంసేపు కూడా నాతోనే సెలబ్రేట్ చేశాడు, కేక్ కట్ చేసి వెళ్ళిపోయాడు అని నిర్మలా గారు చెప్పారంట లెటర్లో. ఈ ఇంటి మీద ఇద్దరికి హక్కు ఉంది. manchu vishnu ఎటువంటి తప్పు చేయలేదు, ఎటువంటి గొడవ చేయలేదు. ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతట వాళ్ళే మానేశారంట అని లెటర్లో రాశారు. విష్ణు ప్రమేయం ఏం లేదు, విష్ణు ప్రమేయం ఏం లేదంట అని చెప్పేసి నిర్మలా గారు అయితే చెప్పారు. ఫైనల్గా ఏంటంటే విష్ణు వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసి వెళ్ళిపోయాడంట అని లెటర్లో అయితే రాసి ఇచ్చారు నిర్మలా గారు. నిర్మలా గారు రాసిన లెటర్లో మనోజ్ ఎలా రెస్పాండ్ అవుతాడో చూడాలి. ఇదైతే లేటెస్ట్ ట్విస్ట్, ఇంకెన్ని ట్విస్టులు ఉంటాయో చూడాలి ముందు ముందు. మంచు ఫ్యామిలీలో గొడవల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని టాపిక్స్ కోసం please subscribe to my channel.